Hi friends, welcome to our siri311 YouTube channel. Central Zoo Authority నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇది దీనికి సంబంధించిన Ministry of Environmental Forest Climate చేంజ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట. వేకెన్సీ సర్క్యులర్ చూసుకున్నట్లయితే లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్ట్ గాను మనకు విడుదల చేస్తారు. 12th class pass equivalent from recognized university board of అంటే మనకి 12th class pass అయితే సరిపోతుంది. మనకి ఎవరైనాటువంటి అప్లికేషన్ అయినా పెట్టుకోవచ్చు. పే లెవెల్ 2 ప్రకారం 19,900 నుంచి 63,200 వరకు శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ సికి సంబంధించినటువంటి ఆఫీసర్ ఉద్యోగం అన్నమాట. అప్ టు 27 ఇయర్స్ వరకు క్వాలిఫికేషన్ అనేది, అంటే ఏజ్ లిమిట్ అనేది 27 ఇయర్స్ కంటే తక్కువగా ఉండదని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే అప్లికేషన్ యొక్క ప్రాసెస్ కూడా చూసుకున్నట్లయితే మనకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే అప్లికేషన్ సెంట్రల్ జూ అథారిటీకి సంబంధించిన format application for the post LDC సంబంధించిన లోయర్ డివిజన్ క్లర్క్ అనమాట. ఇక్కడ మన ఫోటో అనేది అతికించాలి. తర్వాత ఫుల్ నెంబర్, అదే తర్వాత male and female, date of birth, ఆ తర్వాత నేమ్ అండ్ హస్బెండ్ నేమ్ లేదా ఫాదర్ నేమ్, అడ్రస్, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ కూడా పెట్టి మెన్షన్ చేయాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి కూడా మెన్షన్ చేయాలి. ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా మనం క్లియర్గా అనేది 10th class తర్వాత నేమ్ ఆఫ్ the university ఎక్కడి నుంచి సంబంధించిన ఇయర్ ఆఫ్ పాసింగ్ రావాలి, మార్క్స్ రాయాలి, సబ్జెక్ట్ సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్ట్ అనేది మనం క్లియర్గా అనేది మెన్షన్ చేయాలి. అదేవిధంగా అప్లికేషన్ మొత్తం చేసిన తర్వాత ఇక్కడ చూడండి, indicated of the list of the self attachment documents enclosed application చేసి education certificates, SSC కానీ సర్టిఫికేట్ అంటే బర్త్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నీ కూడా మనకు అప్లికేషన్ అనేది మెన్షన్ చేయాలి. డిక్లరేషన్ కూడా క్లియర్గానే చదువుకొని అక్కడ మొత్తం చూసుకున్న తర్వాత మనకు అనేది సిగ్నేచర్ ఆఫ్ the candidate చేసి మనకు అప్లికేషన్ అనేది పెట్టుకునేదని ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డైలీ అప్డేట్స్ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఖచ్చితంగా అంటే అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ బెల్ ఐకాన్ అనేది క్లియర్గా అనేది ఆన్ చేసి పెట్టుకోండి. Okay friends, thank you.